Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
అంటే నార్మల్గా ఇప్పుడు హీరోలు అనగానే more so younger heroes like you, పెద్ద బడ్జెట్తో సినిమా చేయాలి. I know one or two guys budget పెద్ద బడ్జెట్తో చేయండి అని అడిగిన వాళ్ళు నాకు తెలుసు పర్సనల్గా. బడ్జెట్స్ పెద్దవైతే గ్రాండియర్స్ ఎక్కువ ఉంటాయి, లేకపోతే గార్జియస్ ప్రాజెక్ట్స్ వస్తాయి అని అనుకున్న వాళ్ళు, లేకపోతే కథ బాగుంటే చాలు మనకి బడ్జెట్ పాయింట్ కాదు.
అంతే కదా సార్. ఇప్పుడు అర్జున్ రెడ్డి ఏమన్నా మీరు 50 కోట్లు 40 కోట్లు లేదా 30 కోట్లు పెట్టి తీసిరా మీరు చెప్పండి?
లేదు.
అర్జున్ రెడ్డి సినిమా స్పాన్ అనేది రిలీజ్ తర్వాత మెజర్మెంట్ మెజర్మెంట్ అవుతుంది.
లేదు. వచ్చిన సక్సెస్ బట్టి ఉంటుంది,
పెళ్లి చూపులు అంతే కదా. మా గామి బడ్జెట్ ఎంత తక్కువ అనుకోరు?
అవునంట కదా, చాలా తక్కువ అసలు.
సో అవన్నీ సెకండరీ. కథ నువ్వు పని చేయడానికి నీ రెడీ ఉన్నావా, నిజాయితీగా పని చేయడానికి రెడీ ఉన్నావు అంతే. అది చూసుకుంటే మిగిలినవి పడతాయి. అండ్ నీ కథ నీ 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 దగ్గర ఉన్న సేమ్ నీ దగ్గర ఉన్న ఆయుధాలు ఏంది, నీ మార్కెట్ ఏంది, నీ దగ్గర డబ్బు ఎంత ఉంది, ఆ డబ్బుతోనే తీయగలగాలి. నువ్వు కథ ఇంతది పెట్టుకొని బడ్జెట్ ఇంతది ఉంటే చేయొద్దు, దాని బదులు చేయొద్దు. నీ బడ్జెట్ పెరిగి నీ మార్కెట్ పెరిగేదాకా ఆ సినిమా ముట్టుకోకు. వెయిట్ చేయి,
మార్కెట్ పెరిగితే ఆటోమేటిక్గా బడ్జెట్స్,
ఎందుకంటే దాన్ని అందవికారంగా అవుతుంది. ప్రతి ప్రాజెక్టు అందంగా ఉండడానికి దానికి కొన్ని కావాల్సినవి ఉంటాయి, అవి ఉన్నప్పుడు అది చేయాలి.
కరెక్ట్. నువ్వు మామూలు ముదురు కాదు సుమా, చిన్నకురాడు కానీ ఎంత అండర్స్టాండింగ్ సినిమా మీద అసలు.
Main I'm glad sir. అది ముందు కోరిక ఉంటుంది కానీ దాన్ని అనుకున్న ప్రాబ్లమ్స్ అర్థం కావు. నాకు మాల్ ఫంక్షన్ ఫస్ట్ తెలుసు, ప్రాబ్లం ఏమొస్తుంది. మనం ఎక్కువ కొంతమంది ఫస్ట్ స్టార్ట్ అయిపోని అనుకుంటారు. నాకు స్టార్ట్ అయ్యేటప్పుడే ఎండింగ్ వరకు, క్లైమాక్స్ వరకు జరగబోయే ప్రాబ్లమ్స్ మాల్ ఫంక్షన్ కూడా తెలియాలి.
క్లైమాక్స్ వరకు తెలుసు నీకు.
అది క్లారిటీ ఉన్నప్పుడే స్టార్ట్ చేయాలి. అప్పుడే హ్యాపీగా ఎండ్ అయ్యి హ్యాపీగా అందరం బాయ్ చెప్పుకుంటాం. సినిమా అయిపోయిన తర్వాత హ్యాపీ ఎగ్జిట్ ఉంటుంది అందరికి.
హ్యాపీ ఎగ్జిట్ ఉంటుంది, ఎగ్జాక్ట్లీ.
సో అది ముందు నుండి అవేర్నెస్ ఉంటుంది. మనం ముందు మాయ మాటలు చెప్పేసి సగం దిగిన తర్వాత అదే చూసుకుంటుంది, లేదు మనదేం పోతుంది అని.
అంటే ఇలాగ నువ్వు ఎప్పుడు కాంప్రమైజ్ అయ్యి 10 సినిమాల్లో ఎప్పుడు కాంప్రమైజ్ అయ్యి చేయలేదా? అంటే ఎవరి దగ్గర ఆబ్లిగేషన్ కోసమనో, లేకపోతే ఈ ప్రాజెక్టు తప్పదులే చెయ్యాలి అను?
కాంప్రమైజ్ లేదు, లేదు లేదు, లేదు, No.
No, not a single film.
ప్రతిదీ నాకు నచ్చిన కథ, రిలీజ్ అయిన ప్రతి సినిమా నాకు నచ్చిన కథ, అండ్ ప్రతి డెసిషన్ టేకెన్ బై మీ. నేను ఒక రెండో పర్సన్ని అడ్వైస్ కూడా అడగ, సలహా అడగ. నేను ఒక్క పర్సన్ని కూడా సలహా అడగ. నేను నా ఇంట్యూషన్ బిలీవ్ చేస్తున్నా, ఎందుకంటే నా ఇంట్యూషన్ బిలీవ్ చేసి ఫలక్నుమా దాస్ తీసిన, నా ఇంట్యూషన్ బిలీవ్ చేసి హిట్ ఒప్పుకున్నా, నా ఇంట్యూషన్ బిలీవ్ చేసి ప్రతి సినిమా చేసిన. సో బ్లేమ్ ఉన్నా ఏదున్నా కూడా నాకే అది.
So that has never misguided you, నీ ఇంట్యూషన్ ఇప్పటి వరకు?
No, no, no.
Oh,
Just up and down అవుతుంది కానీ మిస్ఫైర్ కాలేదు,
టోటల్గా కొలాప్స్ కాదు.
కొలాప్స్ కాదు.
ఒకవేళ చిన్న అప్స్ అండ్ డౌన్ అంటే ఉండొచ్చేమో కానీ.
సో that I notice. అసలు ఏం ఇప్పుడు నేను మా గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి డైరెక్టర్ ఉన్నాడు, ఇద్దరం మూడో రోజు కూర్చొని నెక్స్ట్ సినిమా ప్లాన్ చేసుకున్నాం. సో నెక్స్ట్ ఇయర్ నేను ఆయన డైరెక్టర్, నేను డైరెక్టర్ ప్లాన్ చేస్తున్నాం. మాకేమనిపించింది అంటే ఎవరికో అర్థమయ్యే బదులు మా ఇద్దరికీ అర్థమైంది ఎక్కడ ఏం వర్కౌట్ అయింది, ఎక్కడ ఏం వర్కౌట్ కావాలి, ఎక్కడ డోస్ పెంచాలి, ఎక్కడ టాలెంట్ ఎక్కువ చూపించాలి, ఎక్కడ టాలెంట్ తక్కువ చూపించాలని. సో ఇప్పుడు మళ్ళీ కొత్త వాళ్ళు వచ్చి మాకు ర్యాపో సెట్ అయిపోతుంది, ఆల్రెడీ ర్యాపో సెట్ అయిపోయింది కదా నాకు ఈయనకి,
అదే ఒక వేవ్ లెంత్ సెట్ అయింది కదా ఇద్దరికి.
వేవ్ లెంత్ సెట్ అయింది. సో మేము ఇమీడియట్లీ ఇంకో సినిమా ప్లాన్ చేసుకున్నాం 2-3 రోజులుగా, రిలీజ్ అయిన మూడో రోజు.
ఓకే, అంటే cinema Gangs of Godavari to be very precise, to be very honest, cinema అనుకున్నంత సక్సెస్ అయితే కాదు.
అవును,
ఇన్ని క్రిటికల్ అక్లెయిమ్ వచ్చింది.
క్రిటికల్ అక్లెయిమ్ వచ్చింది, మెచ్చుకున్నారు. It has its faults definitely, it's not unanimous hit.
అది ఇంకా మనం ఇందాక అనుకున్నట్టుగా ఊరమాస్ హిట్ కాదు అది. Hit in the sense to an extent where your performance has won all accolades. Cinema బాగా చేశాడు అని ఎక్కడో మరి ఆ కెమిస్ట్రీ, ఆ జర్నీ నువ్వు ఓల్డ్గా కనిపించ అంత మీ ప్రెస్ మీట్లో కూడా చెప్పారు ఆ రోజున ఆయన, ఇది ఓ పెద్ద హీరో చేయాల్సిన సినిమా ఇది అని చెప్పి. బట్ నీకు అనిపించలేదా చేస్తున్నప్పుడు?
లేదు, దాంట్లో అయినా ప్రాబ్లమ్స్ మాకు తెలుసు, కాకపోతే అవి ఇప్పుడు ఇంకా చూడని వాళ్ళు ఉంటారు ఓటీటీలో. I don't want to post mortem the film, but మాకు తెలుసు ఏవి ఎక్స్ట్రీమ్లీ వర్కౌట్ అయినాయి, ఏవి మిస్ఫైర్ అయినాయి.
Talk about it.
ఒక సినిమా పాటలు పాటలు చూస్తే.
అదే.
సో అందుకే ఆ కాన్ఫిడెన్స్తోనే ఇమీడియట్లీ ఇంకో సినిమా చేస్తున్నాం.
ఓకే ఓకే, ఈసారి ఎలాంటి కాంబినేషన్, ఎలాంటి కథ చేయబోతున్నారు అనుకున్నారు కదా కథ?
డెఫినెట్లీ నా ఫేవరెట్ జానర్ సార్. నేను కేసీకి కూడా చెప్పిన ఉండే లవ్ యాక్షన్.
నీకు అది నచ్చిన జానర్ అది.
నా ఫేవరెట్ జానర్ అంటే ఫైట్ ఉండాలి కానీ అది లవ్ స్టోరీస్ ఉంటాయి, ఫైట్ యాక్షన్ సినిమాలు ఉంటాయి.
అవును,
లవ్ కోసం యాక్షన్ ఇష్టం నాకు.
లవ్ కోసం యాక్షన్, ఓ ప్రేమ యుద్ధం.
లవ్ కోసం యాక్షన్ ఇష్టం నాకు. These kind of films I like.
అంటే ఇప్పుడు నార్మల్గా సినిమా బాగా మారిపోతుంది కదా విశ్వక్, అంటే సినిమా తాలూకా డైమెన్షన్స్ మారిపోతున్నాయి, ఏదో డిఫరెంట్గా ఉండే స్టోరీలు.
లవ్ అనేది షేప్ మారుతూ ఉంటుంది సార్ అంతే. బట్ it's solid emotion. ఏ రోజైనా ఆ లవ్ అనేది మనకి బ్రదర్తో ఉండొచ్చు, సిస్టర్తో ఉండొచ్చు, మదర్తో ఉండొచ్చు, ఫాదర్తో ఉండొచ్చు, గర్ల్ ఫ్రెండ్తో ఉండొచ్చు, ఫ్రెండ్తో ఉండొచ్చు.
ఫ్రెండ్తో ఉండొచ్చు.
So it's undying, it keeps changing its shape అంతేగాని అది అవుట్డేటెడ్ ఎప్పుడు కాదు. లవ్ అనేది అవుట్డేటెడ్ ఎప్పుడు కాదు.
సో you believe that.
ఒక మనిషి పరిచయం కాకముందు ఎంత హ్యాపీగా ఉంటుందో లైఫ్, ఆ మనిషి పరిచయం అయిపోయి వెళ్ళిపోయినప్పుడు అనిపిస్తుంది పరిచయం కాకముందు ఎంత హ్యాపీగా ఉన్నామో మనం మర్చిపోతాం అసలు.
అది ఇంపాక్టే కదా ఒక పర్సన్ మన మీద ఉండేది. So that pain is always universal. ప్రతి ఒక్కరికి ఎన్నో దగ్గర తగులుంటుంది అది, ఎవరో ఒకరు. సో
నీకు తగిలిందా?
నాకా సార్? తగలదా సార్? తగలదా సార్?
అదే.
ముందే నేను ఇంకా ఫ్రజైల్ హార్టెడ్ పర్సన్ నేను.
అవునా? చాలా అంటే చాలా సున్నితమైన మనసు అనేది.
అది నేను చెప్పుకుంటే బాగా.
కాల కదా డిస్క్రైబ్ మనం చెప్పుకోవచ్చు, మనం గల్లిబుల్ అని చెప్పుకోవచ్చు, మనం చాలా ఆర్టిక్యులేట్ గా.
తగిలిందా అంటే అయింది సార్. నేను I never used to believe in love or I never used to believe
Girls. లవ్వా గర్ల్సా?
Basic, I never used to believe in love.
Okay.
ఇవన్నీ ప్లాస్టిక్ అనిపిస్తుండే సినిమాలు, ఇవన్నీ సినిమాల కోసం తయారు చేసిన ఎమోషన్ అనుకుంటుండే. But yeah, it actually happen and I think it only happens once. అందరూ నాటకాలు చేస్తారు. You always find a better person, you always, there is always some, but ఆ ఇంపాక్ట్ ఉంటుంది మన మీద.
ఏదో ఒకటి మిస్ అయ్యాక.
ఒకటే ఉంటుంది సార్ నాకు తెలిసి. ఆ ఒకటేందో మనకు మనస్సాక్షి తెలుసు. మిగిలిన వాళ్ళందరూ లేదు, there is always better thing waiting for you అంటారు. కానీ మనం చిన్నగా ఉన్నప్పుడు పొద్దున్నే లేస్తాం సైకిల్ కోసం.
ఓకే.
ఆ సైకిల్ ఇచ్చిన ఎగ్జైట్మెంట్ మనకు తర్వాత రిమోట్ కార్లు వచ్చి ఉంటాయి, తర్వాత ఆండ్రాయిడ్ ఫోన్లు వచ్చి ఉంటాయి, మొబైల్ ఫోన్లు వచ్చి ఉంటాయి, బైక్లు వచ్చి ఉంటాయి.
బెంజ్ కార్లు వస్తాయి.
అవి మనకు చిన్నగా ఉన్నప్పుడు ఒక సైకిల్ ఉంటుంది చూసారా? ఫస్ట్ ఒక సైకిల్ కొనంగానే మనం పొద్దున్న లేచి ఎగ్జైట్ అవుతాం. ఒక టాయ్ ఏదైనా బొమ్మలు కొనుక్కుంటే, మాట్లాడే బొమ్మనో లేకపోతే కీ కారో ఏదో కొనుక్కుంటే నిద్ర తక్కువ లేచిపోయేటోళ్ళం.
అవును, వాకింగ్ టాయ్స్.
ఆ బొమ్మ ఉంది ఇంట్లో, పొద్దున్న లేచి ఆడుకోవాలని, నైట్ పడుకో పడుకో అని పడుకోబెట్టి పొద్దున్న పొద్దున్న లేచాం. ఆ ఎగ్జైట్మెంట్ తర్వాత ఎన్ని వచ్చినా రాదు లైఫ్లో. So same thing, first impact అనేది ఉంటుంది. తర్వాత ఏంటంటే బతకాలి, మూవ్ ఆన్ కావాలి అన్న మెంటాలిటీ ఉంటుంది. సో ఆ ఇంపాక్ట్ ఎప్పుడు ఉంటుంది. So love is always universal.
నేను నీ మాటలో చాలా డెప్త్ ఉంది తెలుసా? ఇప్పుడు నువ్వు అన్న మాట మామూలు మాట కాదు. బతకాలి కదా సార్ అంటే నువ్వు చాలా హెవీ స్ట్రోక్ తీసుకున్నావో లేకపోతే హెవీగా దాన్ని రిసీవ్ చేసుకున్నావో, ఏదో something went in your life.
Receive ఏం లే, it's more than observation sir. మనకు తెలుసు కదా, చాలా మంది ఇది ఎట్లుండి ఎటో పోతుంది టాపిక్.
No way.
Usually మీరు కొత్త కొత్త సినిమాలు వస్తున్నాయి, నేను లవ్ యాక్షన్ నాకు ఇష్టం అంటే, లేదు కొత్త కొత్త సినిమాలు వస్తున్నాయి, కొత్త కొత్త షేపులు తీసుకుంటున్నాయి సినిమాలు, కొత్త కొత్త కాన్సెప్ట్ ఓరియంటెడ్ సినిమాలు వస్తున్నాయి. ఎన్ని వచ్చినా this is my favourite genre for a reason. ఆ లవ్ యాక్షన్ అనేది
For a reason.
అది ఎందుకంటే ఆ ఫైట్ ప్రతి ఒక్కడు తెలిసి తీసుకునే రిస్క్ ఉంటుంది ఇప్పుడు ఆ ఫైట్లో. సో that's why ఆ జానర్ నేను కేసీ కలిసి, నేను కేసీకి ఎప్పుడు చెప్తుంటా, నేను శైలేష్ మా డైరెక్టర్ లెవెల్ ఒకసారి చేసిన డైరెక్టర్లు వస్తుంటారు, నా లవ్ యాక్షన్ రాయొచ్చు కదా, సాలిడ్ లవ్ యాక్షన్ రాయొచ్చు కదా.
ఇప్పుడు ఇషక్ జాదే అని ఒక సినిమా ఉంది, మీరు హిందీలో చూస్తే, బోనీ కపూర్ కొడుకుది. So that also comes under this genre.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.